హాయ్ వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఇంగ్లాండ్ వర్సెస్ నేపాల్ మధ్య మ్యాచ్లో నువ్వా నేనా అన్నట్టుగా నరాలు తెగే ఉత్కంఠకు తెరపడినటువంటి మ్యాచ్లో మొత్తానికి లాస్ట్ బాల్లో రిజల్ట్ అనేది వచ్చింది. ఇంగ్లాండ్పై నేపాల్ గడగడలాడించిందని చెప్పుకోవచ్చు, ఇంగ్లాండ్కి ముచ్చెమటలు పట్టించిందని చెప్పుకోవచ్చు. సో ఏ టీంని కూడా తక్కువ చెయ్యకూడదు అన్న ఇంటెంట్ ఈ నేపాల్ అనేది చూపించిందని చెప్పుకోవచ్చు. అంటే చిన్న టీమ్సే కదా, మనకు విజయాలు వాటంతట అవే వస్తాయని ఏ కొన్ని కొన్ని టీమ్స్ అయితే ఉంటాయి, అవన్నిటికీ ఇదొక సంకేతం అని చెప్పుకోవచ్చు. ఇట్లాంటి టీమ్స్ ఇచ్చే సంకేతాలు ఇలాంటివని చెప్పుకోవచ్చు. సో మరి మ్యాచ్ ఎలా సాగింది ఏంటి అనేది మనం డిస్కస్ చేద్దాం. So let's move into the topic.
Hi hello viewers, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ఎంచుకుంది ఇంగ్లాండ్. సో దానికి తగ్గట్టుగా Philip Salt first one run చేసి అవుట్ అయ్యాడు. తర్వాత Jos Buttler and Jacob Bethell ఇద్దరు కలిసి మంచిగా పార్ట్నర్షిప్ చేస్తున్న టైంలో ఫైవ్ ఫోర్స్ చేసి ట్వంటీ సిక్స్ రన్స్కి బట్లర్ అవుట్ అయిన బట్లర్ అవుట్ అవ్వడం జరిగింది. తర్వాత రెండో వికెట్ మూడో వికెట్ కూడా త్వరగానే పోయింది. టామ్ బెండెన్ టూ రన్స్కి అవుట్ అయ్యాడు. ఆ కొద్దిసేపటికే మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ అయింది. త్రీ వికెట్స్ పడిన తర్వాత ఫోర్త్ వికెట్కి జాకబ్ బెటెల్ అదేవిధంగా శామ్ కరణ్ ఇద్దరు మంచి పార్ట్నర్షిప్ అయితే బిల్డ్ చేశారు. కానీ శామ్ కరణ్ త్వరగానే వెళ్ళిపోయినప్పటికీ హ్యారీ బ్రూక్తో కలిసి క్లోజ్ టు సెవెంటీ ప్లస్ దాకా పార్ట్నర్షిప్ అయితే తీసుకొచ్చాడు. అయితే వీళ్ళిద్దరూ వరుస క్రమంలో అవుట్ అయిన తర్వాత Will jacks వచ్చాడు. ఎక్కడైతే మొమెంటం పోయిందో ఆ మొమెంటంని కాపాడుకోవడానికి మంచిగా రన్స్ అయితే బోర్డుపై పెట్టగలిగాడని చెప్పుకోవచ్చు.
చాలా తక్కువ బాల్స్లోనే థర్టీ నైన్ రన్స్ అయితే స్కోర్ చేయగలిగాడు. సత్ఫలితంగా one hundred and eighty seven runs score చేసి సెవెన్ వికెట్స్ని అయితే లాస్ అయిందని చెప్పుకోవచ్చు. సో వికెట్స్ చూస్తే సందీప్ లమిచానే ఒక వికెట్ అయితే తీసుకున్నాడు. దీపేందర్ సింగ్ రెండు, అదేవిధంగా నందన్ యాదవ్ రెండు, షరీముల్లాకి ఒక వికెట్ అయితే రావడం జరిగింది. అనంతరం లక్ష్య ఛేదన దిగిన నేపాల్కి స్టార్టింగ్లో మంచి పార్ట్నర్షిప్ అయితే, అంటే యావరేజ్ పార్ట్నర్షిప్ అయితే వచ్చింది. కానీ ఆ స్టార్ట్ని వినియోగించుకోవడంలో విఫలమయ్యారు. ట్వంటీ నైన్ రన్స్ వేసి మొదటి బ్యాటర్ అవుట్ అయిన తర్వాత సెకండ్ వికెట్ పడేసరికి స్కోర్ ఫార్టీ ఫోర్ దాకా ఉంది. అక్కడి నుంచి రోహిత్ పౌడల్ అదేవిధంగా దీపేందర్ సింగ్ ఇద్దరు కలిసి మంచి పార్ట్నర్షిప్ అయితే పెట్టారు. ఎప్పుడైతే రోహిత్ థర్టీ నైన్ రన్స్ వేసి అవుట్ అయ్యాడో వరుస క్రమంలో ఒకవైపు వికెట్లు పడుతూనే ఉన్నాయి. కానీ Rohit Paudel forty four runs వేసినప్పటికీ లాస్ట్లో లోకేష్ వచ్చి మంచి ఎవరు అనుకోలేని ఇన్నింగ్స్ అయితే ఆడాడని చెప్పుకోవచ్చు. జోఫ్రా ఆర్చర్ బౌలింగ్లో రెండు సిక్స్లు కొట్టిన తర్వాత ఈక్వేషన్ అనేది చెక్లోకి వచ్చింది. సో తను చేసింది కేవలం థర్టీ నైన్ రన్సే, కానీ లాస్ట్ వరకు పోరాడి నాటౌట్గా నిలిచాడని చెప్పుకోవచ్చు. సో లాస్ట్ ఓవర్లో కావాల్సినవి టెన్ రన్స్ కావాల్సిన టైంలో ఫైవ్ రన్స్ని అద్భుతంగా డిపెండ్ చేసుకోగలిగాడు శామ్ కరణ్ అని చెప్పుకోవచ్చు. సో ఎక్స్ట్రాస్ టెన్ ఎక్స్ట్రాస్ అయితే ఇచ్చారు, టెన్. సో పార్ట్నర్షిప్స్ కూడా చాలా అద్భుతంగా బిల్డ్ చేశారు. స్మాల్ స్మాల్ పార్ట్నర్షిప్స్ ఆ థర్డ్ వికెట్కి బిల్డ్ అయినటువంటి పార్ట్నర్షిప్పే గేమ్లోకి తెచ్చిందనే చెప్పుకోవచ్చు. కానీ లేటుగా తీసిన ఇన్ టైంలో వికెట్ అయితే తీసుకోగలిగారు కాబట్టి ఎక్కడ కూడా వాళ్ళు గివప్ అనేది చేయలేదని చెప్పుకోవచ్చు నేపాల్. సో వికెట్స్ చూస్తే విల్ జాక్స్కి ఒకటి, శామ్ కరణ్కి ఒకటి, అదేవిధంగా లియాన్ డాసన్కి రెండు, అండ్ ఒక రన్అట్ రూపంలో వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. ఇక player of the match award అయితే no doubt, no surprise, thirty nine runs వేసి విత్ the field కూడా మంచిగా ఎఫర్ట్స్ పెట్టి బౌలింగ్లో కూడా ఒక వికెట్ తీసుకున్నటువంటి విల్జాక్కి player of the match award అయితే రావడం జరిగింది. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.